వరిలో అధిక దిగుబడులు సాధించడానికి శ్రీవరి సాగు పద్ధతి మేలని రైతులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు అంటున్నారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చర్ల, ఆముదాల వలస, బూర్జ, శ్రీకాకుళం రూరల్, హిరమండలం, లావేరు, కంచిలి మండలాల్లో ఈ శ్రీవరి పద్ధతిని రైతులు ఎక్కువగా అనుసరిస్తున్నారు. విత్తన ఎంపిక దగ్గర నుంచి నాట్ల వరకు జాగ్రత్తలు పాటిస్తూ కూలీల ఖర్చులను తగ్గించుకుంటూ ఈ సంవత్సరం 7 మండలాల్లో 55,000 ఎకరాల్లో 165 మంది రైతులు పండిస్తున్నామని రైతులు అంటున్నారు. బీజామృతంతో శుద్ధి చేసిన విత్తనాలతోనే ఈ నారును తయారు చేసుకుని విజయవంతంగా పంటను సాగు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు జగన్. మాది శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం చేపనపేట గ్రామం. నేను గత 4 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో శ్రీవరి సాగు విధానాన్ని అవలంబిస్తున్నాను. ఈ శ్రీవరి సాగు విధానం చూసినట్లయితే సాధారణ ఉడుపు, అదేవిధంగా లైన్ సోయింగ్తో పోల్చినట్లయితే దీనికి పూర్తిగా విత్తన మోతాదు అనేది ఈ శ్రీవరి సాగు పద్ధతిలో 2 నుంచి 3 కేజీల విత్తనాన్ని మనం తీసుకుంటాం. విత్తనాలను కూడా మనం ఏం చేస్తామంటే బెడ్స్ రూపంలో తయారు చేసుకొని నారుమడిని మనం సిద్ధపరచుకుంటాం. ఈ విత్తనాలను కూడా మనం ఎకరానికి 2 నుంచి 3 కేజీల విత్తనాలను మనం తీసుకొని వాటిని బీజామృతంతో విత్తన శుద్ధి చేసి నాట్లు పోసుకున్నట్లయితే నారు కూడా హెల్దీగా పెరుగుతుంది.
8 నుంచి 12 రోజుల వయసు గల నారును ఎంచుకోవడం వల్ల మంచి దిగుబడిని సాధించేలా మొక్క మరింత బలంగా ఉంటుందని అంటున్నారు. మొక్క అధిక ఒత్తిడికి గురి కాకుండా పిలకలు ఎక్కువ రావడానికి మొక్కకు మొక్కకు దూరాన్ని పాటించాలని, దానివల్ల మొక్కకు సూర్యరశ్మితో అందిస్తూ ఎదుగుదలకు తోడ్పడుతుందని అంటున్నారు. ఎలాంటి రసాయనాలు వాడకుండా కేవలం సేంద్రియ పద్ధతిలోనే మంచి దిగుబడిని సాధిస్తున్నామని రైతులు తమ అనుభవాలను పంచుకుంటున్నారు.
ఈ శ్రీవరి సాగు విధానంలో నారు అనేది 8 నుంచి 12 రోజుల గల వయసు గల నాటుని మనం తీసుకొని ఉడడం జరుగుతుంది. అయితే సాధారణ పద్ధతిలో అయితే నారుమడిలో నారుని తీయడానికి ఎకరానికి 3000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ శ్రీవరి పద్ధతిలో అయితే నారుమడికి రూపాయి కూడా ఖర్చు మనం పెట్టనవసరం లేదు. ఒక ఇద్దరు ఆడవారితో మనం ఈ నారుని తీసుకోగలుగుతాం. అయితే ఈ నారుమడి అయిపోయిన తర్వాత ప్రధాన పొలంలో వచ్చేసరికి బాగా దమ్ము చేసుకొని మన దగ్గర ఉన్నటువంటి పశువుల పెంటను కానీ లేదా ఘనజీవామృతాన్ని ఒక 200 కేజీలు మన పొలంలో వేసి దమ్ము చేసుకున్న తర్వాత మార్కర్ సహాయంతో మనం లైన్స్ రూపంలో చేస్తాం. చేయడం వల్ల ఏంటంటే ఈ శ్రీవరి పద్ధతిలో ఎటు చూసినా మొనకి మొనకి 25 సెంటీమీటర్ల దూరం అనేది ఉంటుంది.
అయితే ఈ మనం ఉడ్చిన తర్వాత 10 రోజుల నుంచి మన పొలంలో ప్రతి 15 రోజులకి కూడా వేడరింగ్ చేసినట్లయితే పిలకల సామర్థ్యం అనేది గుంపు గుంపుగా పెరుగుతుంది. దాదాపు ఒక దుబ్బుకి చూసినట్లయితే 60 నుంచి 70 పిలకలు కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఇది శ్రమతో కూడుకున్నది. దీనిలో మనం ఏంటంటే ఎక్కువగా వేడరింగ్ చేయాలి. వేడరింగ్ చేసినట్లయితే వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది పిలకల సామర్థ్యానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా నేను గత 4 సంవత్సరాలకు కూడా ఈ శ్రీ పద్ధతిలో పండిస్తూ ఎకరానికి 40 నుంచి 45 బస్తాల దిగుబడిని నేను ఆశిస్తున్నాను. దీని ద్వారా ఎందుకంటే అధిక దిగుబడి వస్తుంది. ఒకటి, దూరం దూరం ఉడ్చుకోవడం వల్ల పిలకలు ఎక్కువగా పెట్టే అవకాశం ఉంటుంది. ఈ పిలకలు కూడా పెట్టిన పిలకలన్నీ కూడా దగ్గర గొలుసుతో కూడుకొని ఎక్కువ గింజలు, ఒక పిలకలో చూసినట్లయితే దాదాపు 180 నుంచి 190 గింజల సామర్థ్యాన్ని కూడా గొలుసు కొట్టు కలిగి ఉంటుంది. దాని ద్వారా ఎక్కువ దిగుబడి సాధించగలం.
ఈ శ్రీవరి పద్ధతిలో సాగు చేసే క్రమంలో నేలను సిద్ధం చేసుకునే క్రమంలో పశువుల ఎరువులు, గడ్డిని పొరలు పొరలుగా చల్లుకుంటున్నారు. మార్కర్ సహాయంతో ప్రధాన పొలంలో గుర్తులు వేసుకుంటూ ఆయా గీతలలో నాటుకుంటూ తక్కువ నారుతో ఎక్కువ విస్తీర్ణంలో నాట్లను వేసుకోవడానికి అవకాశం ఉంటుందని రైతులు చెప్తున్నారు.
తర్వాత చూసుకున్నట్లయితే సాధారణ ఉడుపుతో పోల్చి చూసినట్లయితే దీనిలో పూర్తిగా ఖర్చు అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే నారు తీయడానికి ఎటువంటి ఖర్చు అవ్వదు. ఎకరానికి 10 మంది ఆడవారితో మనం ఊడ్చవచ్చు. ఒక ఆడ మనిషికి 250 రూపాయల చొప్పున మనం చేసిన ఎకరానికి 2500 రూపాయలతో అయిపోతుంది. అదనపు ఖర్చు అంటే నారు ఖర్చు అనేది ఇందులో ఉండదు. రెండోది వచ్చేసరికి ఎటు చూసినా 25 సెంటీమీటర్లు ఉంటుంది కాబట్టి గాలి వెలుతురు బాగా తగిలి మంచి దిగుబడి పండడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఈ పద్ధతిని రైతులందరూ కూడా అవలంబించి చేసినట్లయితే అధిక దిగుబడిని సాధించవచ్చని కోరుకుంటున్నాను. అదేవిధంగా యాజమాన్య పద్ధతులు వచ్చేసరికి దీనిలో పూర్తిగా సాధారణ పద్ధతితో పోల్చి చూసినట్లయితే ఆ శ్రీ పద్ధతిలో నీటి శాతాన్ని మనం తక్కువగా ఆరుదల పద్ధతిలో మనం దీన్ని సాగు చేసుకోవాలి. ఎందుకంటే మనకి అవసరమైనప్పుడు నీరు పెట్టాలి, అవసరం లేనప్పుడు పొలాన్ని ఆరగట్టినట్లయితే పిలకలు ఎక్కువగా కలిగి ఉంటుంది. తర్వాత ఈ దూరం దూరం ఉండడం వల్ల ఏంటంటే దోమ కానీ ఇతరత్ర మన మోవు పురుగు కానీ వీటికి ఎటువంటి ఆస్కారం కూడా ఇందులో ఉండదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే శ్రీ పద్ధతిలో లేత ఆకు వడ్డం వల్ల అంటే 8 నుంచి 12 రోజులు 14 రోజులు వయసు గల ఆకు ఉడిచినప్పుడు దానిలో ఉన్న రెసిడెన్సీ పవర్ వల్ల పిలకలు ఎక్కువగా పెట్టే అవకాశం ఒకటి ఉంటుంది. రెండోది ఏంటంటే ముదిరిపోయిన ఆకు వడ్డం వల్ల ఏంటంటే ఎక్కువగా ఈ రసం, ఈ మొవ్వు పూల్చిన పురుగు, కాండం తొలిచే పురుగు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఈ శ్రీ పద్ధతిలో అయితే అలాంటి అన్నింటిని కూడా నివారించవచ్చు.
పొలంలో ఎక్కువ నీరు నిలవడం వల్ల దోమలు చేరి పంట చీడపీడలకు గురవుతూ పంట నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. అలాంటి నష్టం జరగకుండా ఉండాలంటే ఆరుతడి పద్ధతే మేలని చెబుతున్నారు. వీటితో పాటు కలుపు నివారణలో భాగంగా కోనో, రోటోవీడర్ వ్యవసాయ యంత్రాలను వినియోగిస్తూ తక్కువ సమయంలోనే కలుపు తీసేయొచ్చని చెబుతున్నారు. దీనివల్ల మొక్క వేరుకు బాగా ఆక్సిజన్ అంది మేలైన దిగుబడిని సాధించొచ్చని రైతులు అంటున్నారు.
ఎరువుల యాజమాన్యానికి వచ్చేసరికి మేము ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ప్రస్తుతం నవంబర్ నెలలో వచ్చేసరికి నవధాన్యాలను మేము భూమిలో సాగు చేస్తున్నాం. అదే వాటన్నింటినీ కూడా నవధాన్యాలు వేసిన తర్వాత జూన్ నెలలో దాన్ని పొలంలో కలిగి దున్నిన తర్వాత మేము ఎకరానికి 200 నుంచి 300 కేజీల ఘనజీవామృతాన్ని 2 దఫాలుగా, దమ్ము టైంలో 200 కేజీలు, అదేవిధంగా ఊడ్చిన తర్వాత 200 కేజీల ఘనజీవామృతాన్ని మేము పొలంలో వేయడం జరుగుతుంది. అదేంటంటే మనకి యూరియా డిఏపికి బదులుగా ఈ ఘనజీవామృతాన్ని వేసుకున్నట్లయితే భూమి అంతా కూడా గుల్లబారి భూమికి కావలసిన పోషకాలన్నీ కూడా, మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా పుష్కలంగా మన పొలంలో అభివృద్ధి చెంది ఉంటాయి. రెండోది వచ్చేసరికి మేము ప్రతి 15 రోజులకు కూడా మీరు ఇక్కడ చూసినట్లయితే జీవామృతం అనేది ఉంటుంది. ఈ జీవామృతాన్ని తయారు చేయడానికి ఒక 100 నుంచి 150 రూపాయలు ఖర్చు అవుతుంది ఒకసారి చేయడానికి. దాన్ని మేము ప్రతి 15 రోజులకి పొలంలో పారించడం వల్ల పిలకల సామర్థ్యంతో పాటు సూక్ష్మజీవుల అభివృద్ధి ఎక్కువ చెంది మనకి పిలకలు బాగా వేయడం జరుగుతుంది. అదేవిధంగా చేను కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఇంకా వచ్చేసరికి పురుగు మందుల యాజమాన్యంలో మన రసాయన వ్యవసాయంలో అయితే విచ్చలవిడిగా రసాయన ఎరువు మందులు వాడతారు. మన పద్ధతిలో వచ్చేసరికి ఏదైనా దూరం ఓడడం వల్ల 1-2 దోమ కానీ ఇలాంటి వచ్చినట్లయితే, రాలేదు ఇప్పటి వరకు, ఒకవేళ వాతావరణ ప్రభావం వల్ల వచ్చినట్లయితే మాకు దగ్గరలో తూటికాడ అనేది అందుబాటులో ఉంటుంది. ఈ తూటికాడ రసంతో పాటు మన నాటు ఆవు మూత్రాన్ని తీసుకొని రెండింటిని మరిగించి ఒక ఎకరానికి 3 లీటర్లు కానీ స్ప్రే చేసినట్లయితే, ఇలా ఈ విధంగా పంట కాలంలో 1 నుంచి 2 సార్లు మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ దోమను కూడా నివారించవచ్చును. అదేవిధంగా లేతాగు ఊడుస్తున్నాం కాబట్టి ఎటువంటి ఇతర రసం పీల్చి పురుగులు కానీ లేదనుకుంటే మిగతా దోమపోటు కానీ ఇవన్నింటినీ కూడా అరికట్టవచ్చని. రసాయన వ్యవసాయంలో చేసిన వ్యవసాయానికి పద్ధతికి అదేవిధంగా సాధారణ ఉడుపుకి పోల్చి చూసినట్లయితే శ్రీ పద్ధతిలో అనేది దిగుబడి వాటి మీద 5 నుంచి 6 బస్తాల దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది పిలకలు ఎక్కువ వేస్తుంది. ఆ పిలకలు వేయడంతో పాటు వేసిన పిలకలన్నీ కూడా ఆరోగ్యవంతంగా అన్ని పిలకలు కూడా ఫైనల్గా ఈనిక దశలో అన్నీ కూడా ఈయన సమర్థవంతమైన దిగుబడి మాకు అందించింది గత సంవత్సరం. గత సంవత్సరం మేము మిగతా రైతులతో పోల్చినట్లయితే మాకు 45 బస్తాల దిగుబడి అనేది మేము సాధించాం సార్. మిగతా రసాయన పద్ధతిలో 30, 31 బస్తా అయింది. అయినప్పటికీ వాళ్ళ ఖర్చులో ఎక్కువ డబ్బులు అవుతున్నాయి. మాకు ఖర్చు వచ్చేసరికి ఖర్చు విషయంలో వాళ్ళకి మాకు చూసినట్లయితే 7 నుంచి 9 వేల రూపాయలు మాకు ఆదాయం మిగులుతుంది సార్. రసాయన మందులతో పండించిన పంట సాధారణ వరి అయితే మనం వేసిన ఎరువుల వల్ల భూమి అనేది గుల్లబారకుండా పట్టుతో ఉండకుండా అది ఏంటంటే ఏ చిన్న గాలి వచ్చినా చేను అనేది పడిపోయింది సార్. మా ప్రాంతంలో చూసాం. ఎందుకంటే మాది నదీ ప్రాంత తీరం కాబట్టి ఇక్కడ ఎక్కువ గాలులు వేస్తున్నాయి. పంట కాలంలో 45 రోజుల దశలో 2 నుంచి 3 సార్లు మనం కోనో వేడతో వేడరింగ్ చేస్తున్నాం కాబట్టి పిలకల సామర్థ్యం ఎక్కువ చేస్తుంది. దానివలన పిలకలు ఎప్పుడైతే ఎక్కువ చేసిందో వేరు వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెంది కిందకి వేళ్ళు అనేవి బాగా దిట్టంగా ఉంటాయి సార్. దానివల్ల ఏంటంటే ఏ దుబ్బు కూడా గాలికి ఓడిపోకుండా స్టాండర్డ్గా నిల్చొని ఉంది సార్. మా క్రాప్ అంతా కూడా లాస్ట్ టైం చూసినట్లయితే క్రాప్ అంతా కూడా ఎక్కడా కూడా ఒక్క దుబ్బు కూడా మాకు పడిపోని స్థితిలో లేదు. మిగతా పొలం అయితే మొత్తం చాపలాగా పడిపోయింది సార్. సార్ మా ప్రాంతంలో వచ్చేసరికి మహిళలు చాలా అత్యున్నతంగా వీళ్ళు శ్రీవరి పద్ధతిలో ఎక్కడా నేర్చుకోని విధంగా మేము 2015 నుంచి కూడా ఈ పద్ధతిని అవలంబిస్తున్నాం. మీకు ఎవరికైనా ఉడుపుకి ఊడ్చే విధానం ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా పేరు జగన్, మాది శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలస మండలం నిమ్మతొర్లవాడ గ్రామం. మా ఫోన్ నెంబర్ 9550885073 సార్.
సేంద్రియ వ్యవసాయంలో శ్రీకాకుళం జిల్లా రైతులకు వ్యవసాయ అధికారులు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. గత 3 సంవత్సరాలుగా ఈ వ్యవసాయ పద్ధతులు పాటిస్తున్నారని, మంచి దిగుబడి సాధిస్తూ రైతులు ఆనందంగా ఉన్నారని ప్రకృతి వ్యవసాయ శాఖ అధికారి రేవతి అంటున్నారు.
నా పేరు రేవతి, శ్రీకాకుళం జిల్లా ప్రకృతి వ్యవసాయ విభాగానికి డిపిఎంగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో మనం ఉన్నాము. ఖరీఫ్ సీజన్లో జిల్లాలో ప్రధానమైన పంట వరి. ఆ వరిలోని అధిక దిగుబడులు సాధించేందుకు ఒక రకమైన పద్ధతి శ్రీ పద్ధతి. శ్రీ అంటే సిస్టమ్ ఆఫ్ రైస్ ఇంటెన్సిఫికేషన్. వరిలో ఉడిచే పద్ధతుల్లో చిన్న చిన్న మార్పులు తీసుకొచ్చి అధిక దిగుబడులను సాధించడం. శ్రీ పద్ధతిలో కానీ మనం చూసుకున్నట్లయితే సాధారణ వరిలో మనం 30 కేజీల వరి విత్తనాలని ఎకరాకు మనము వేయటం ఇక్కడ అలవాటుగా ఉంది. అయితే శ్రీ పద్ధతికి వచ్చేసరికి మొదటిగా మనము ఖర్చును తగ్గించటం ముఖ్యమైన అంశం. అక్కడ 30 కేజీలు విత్తనం అవసరమైతే శ్రీ పద్ధతిలో కేవలం 2 కేజీలు విత్తనంతోనే ఎకరా మొత్తం మనము నాట్లు వేయించవచ్చు. సో రైతుకి ఇక్కడ విత్తనం ఖర్చు చాలా వరకు తగ్గిపోతుంది. అలాగే శ్రీ పద్ధతిలో బెడ్స్ వేసేటప్పుడు కూడా, నారుమడిని పెంచేటప్పుడు కూడా భూమిని బాగా మెత్తగా చేసి దానికి పెంటగత్తము, అలాగే ఘనజీవామృతం ఇలాంటివన్నీ కలిపి ఎత్తైన ప్రదేశం తయారు చేసుకొని అక్కడ వరి నారు వేసుకొని ఆ వేసుకున్న నారుని 8 నుంచి 12 రోజుల వ్యవధిలో ప్రధాన పొలంలో కానీ నాటుకున్నట్లయితే 150 రోజులు పంటకాలం ఉంటుంది. ఆ 150 రోజుల్లో సాధారణ వరి పద్ధతిలోని 30 రోజుల వరకు నారుమడిలోనే వరి నారంతా ఉండటం జరుగుతుంది. సాధారణ ఈ నారు నుంచి మరలా ప్రధాన పొలంలోనికి తీసుకువెళ్ళి మనము ఉడిచిన తర్వాత మొక్క ఆ ప్రధాన పొలంలో నాటుకొని మళ్ళీ పెరగడం మొదలు పెట్టేసరికి అక్కడ ఒక కనీసం 5 నుంచి 6 రోజులు వ్యవధి అన్నది మొక్క నాటుకోవటానికే మనకి సరిపోతుంది. తర్వాత చివరి 60 రోజుల్లో వరికి మరి పిలకలు పెట్టుకునే సామర్థ్యం కానీ ఏమీ ఉండదు. సో మనకి ఈ 150 రోజుల పంట కాలంలో సాధారణ పద్ధతిలో వరి ఊడ్చేటప్పుడు మా మొక్కకి మనం పిలకలు పెట్టుకోవటానికి 30 నుంచి 40 రోజులు మాత్రమే మనం సమయం ఇస్తున్నాం. సో అక్కడ పిలకలు పెట్టుకోవటం అన్నది చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఈ శ్రీవరి పద్ధతిలో లేత నారుని నాటడం ఒకటి, లేత నారు నాటడం వలన నారు వెంటనే భూమిలోని కొత్త భూమిలో కూడా అడ్జస్ట్ అయ్యి వెంటనే పిలకలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మొక్కకి మొక్కకి మధ్యలో 25 సెంటీమీటర్లు, అంటే ఒక లైన్కి ఒక లైన్కి మధ్యలో 25 సెంటీమీటర్లు, ఒక లైన్లో మళ్ళీ మొక్కకి మొక్కకి మధ్యలో కూడా 25 సెంటీమీటర్లు గ్యాప్ ఉంచి నాటడం అన్నది చేయిస్తున్నాము. ఇలా చేయించడం వలన గాలి వెలుతురు పూర్తిగా కింద వరకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలాగే గాలి వెలుతురు వెళ్ళటం వలన ఈ క్రిమికీటకాలు కానీ, తెగులు బెడద కానీ, చీడపీడలు కానీ ఇవేవి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువ పిలకలు కట్టడానికి మనకి మొక్కకి మనం అవకాశం కల్పిస్తున్నాం కాబట్టి ఇక్కడ మనం లేతనారుని ఉడవటం వలన ఎక్కువ పిలకలను పెట్టడానికి అవకాశం కల్పిస్తున్నాము. అలాగే చీడపీడల నుంచి కూడా చాలా వరకు రాకుండా మనము మొక్కకి గాలి వెలుతురు వెళ్తుంది కాబట్టి ఈ పెద్ద దుబ్బు కట్టి అందులోని కూడా వెన్ను వచ్చే పిలకలు ఎక్కువగా రావటం వలన దిగుబడి అన్నది చాలా వరకు ఎక్కువగా వస్తుంది. శ్రీ పద్ధతిలో మొక్కకి మొక్కకి దూరం ఎక్కువ ఉండటం వలన కలుపు సమస్య సాధారణంగా కనిపిస్తుంది. ఆ కలుపును నివారించడానికి కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో కలుపు మందులు వైపు వెళ్లకుండా కోనోవేడర్స్ని అటు ఇటు తిప్పడం వలన మనము ఈ శ్రీలోని కలుపును అంతటిని నివారించుకోవచ్చు. అలాగే చీడపీడల నుంచి మొక్క తొలి దశలో రక్షణ కల్పించడానికి బీజామృతంతో కానీ విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే నారుమడిలోని మనము ఏ తెగుళ్ళు రాకుండా మొక్కల్ని కాపాడుకోవచ్చు. అలాగే మళ్ళీ ఉడిచేటప్పుడు కూడా ఇంకొకసారి బీజామృతంలో ఈ లేత నారుని ఒకసారి ముంచి తర్వాత ఉడిచినా మనకి చాలా వరకు ఈ ఫంగస్ వలన వచ్చే వ్యాధులన్నింటినీ మనకి నివారించడానికి అవకాశం కలుగుతుంది. ఒక్కొక్క దుబ్బుకి మనకి సాధారణంగా 40 నుంచి 50 పిలకల వరకు ఈ శ్రీ పద్ధతిలో కనిపించడం, అందులోని కూడా ఒక్కొక్క దుబ్బులో కూడా పిలకలు వెన్ను వచ్చే పిలకలు ఎక్కువగా కనిపించడం, అలాగే కంటిన్యూస్గా ఈ ద్రవజీవామృతం ఇవన్నీ పారించడము, అలాగే పిఎండిఎస్ని వేయించి ఆ భూమిలో కలిగి ఉండటం వలన భూమికి కొంత సారవంతం అన్నది సారవంతమై భూమిలో సేంద్రియ కర్బనం అవి పెరిగి గింజ కూడా ఎక్కువ గింజలు, ఒక వెన్నుకి వచ్చే గింజలు కూడా ఎక్కువ రావటము గమనించడం జరిగింది. అలాగే ఈ తాళ్ళు గింజలు అవి కూడా తక్కువ రావటం గమనించడం జరిగింది. దీనివలన రైతుకు అధిక ఆదాయం అన్నది తీసుకురావటానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మనకి ఈ గ్రామాల్లో ఆమదాల వలస, చేపన్పేట ఈ గ్రామాల్లోని వరి పొలంతో పాటు గట్లను కూడా కొద్దిగా వెడల్పు చేసుకొని గట్ల మీద కూడా కూరగాయలను పెంచడం ద్వారా అధిక ఆదాయం రావడానికి రైతులు ప్రయత్నిస్తున్నారు. మనం సాధారణంగా చూసుకున్నట్టయితే వరి పొలంలోని చదరపు మీటర్కి వచ్చే ఆదాయం కంటే మెట్టు మీద చదరపు మీటర్కి వచ్చే ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ వరి పొలంలోని గట్టుని మనము పూర్తిగా వినియోగించుకొని గట్టుని మెట్టుగా వినియోగించుకొని మొదటిగా తీగ జాతులు మనకి సాధారణంగా వేసే చిక్కుడు, బీర, కాకర లాంటివి, అలాగే వంగ, టొమాటో లాంటివి వేసుకున్నట్టయితే ఈ మనము ఎలాగూ ఈ ఖరీఫ్ కాలం అంతా నీరు అందుబాటులో ఉంటుంది కాబట్టి వరితో పాటు వీరికి అదనపు ఆదాయం రావడానికి కూడా అవకాశం ఉంటుంది.